చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే గత మనకు నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ముప్పై సంవత్సరాల్లో మరి పదిహేను సంవత్సరాల పాలన అయింది. ఇప్పుడు పదహారో సంవత్సరం నడుస్తుంది. ఈయన పాలనలో ధనికులు మరింత ధనికులయ్యారు, పేదవాళ్ళు మరింత పేదలయ్యారు. ఏం సాధించినట్టు ఈయన? ఇన్నేళ్ల రాజకీయ అనుభవం ఆయనకు పనికొచ్చింది. ఆయన హెరిటేజ్ పెట్టుకోవటానికి, ఆయన కుటుంబం ధనవంతులు అవటానికి, ఆయన కొడుకుని మంత్రి చేసుకోవటానికి పనికొచ్చింది. కానీ ప్రజలకేం పనికి రాలేదని అర్థమవుతుంది కదా. ఇన్నిసార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా కానీ మరి ప్రజలు ఇంకా వెనకబడే ఉన్నారంటే ఈయన ముందుకెళ్ళాడు. ఈయన రాజకీయాల్లో డబ్బు అవసరం లేకుండా హెరిటేజ్ పెట్టుకున్నాను, మా కుటుంబం రాజకీయాల మీద ఆధారపడదు అని అంటున్నాడు. బాగుంది. మరి ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఎమ్మెల్యే సీట్కి, ఎంపీ ఎంపీ సీట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున మినిమం పది కోట్ల నుంచి వంద కోట్ల వరకు ఖర్చు పెట్టారు. ఎక్కడి నుంచి వచ్చినాయండి ఈ డబ్బులు? మరి అవి ఏమన్నా ఈ టీడీపీ పార్టీ ట్రెజరీలో ఉన్నాయా? అంత డబ్బులు ఉన్నాయా? ఆ డబ్బులే ఖర్చు పెట్టి గెలిచారా? మరి ఈ సంపద ఎలా పోగు చేస్తున్నట్టు? ఆ కిటుకులేదో ఈ బహుజనులు నేర్చుకోవాలా. బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు చంద్రబాబు ఎలా అయితే రాజకీయాల్లో డబ్బు సంపాదించి ఎలా అయితే అధికారాన్ని హస్తగతం చేసుకుంటున్నాడో అది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు అర్థం కావాలి. ఈ బడుగు జనాలు ఎందుకు కూర్చుంటారు మీ మీటింగ్లో? చంద్రబాబు గారు ఎందుకు కూర్చుంటారండి? మీరు చెప్పేవన్నీ అబద్ధాలని తెలుసు, ప్రచారం కోసమే చేస్తున్నారని తెలుసు. ఇంతకుముందు జన్మభూమి పెట్టారు, జన్మభూమి వల్ల ఏం లాభం వచ్చింది ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? శ్రమదానం పెట్టారు, ఏం లాభం వచ్చింది? క్లీన్ అండ్ గ్రీన్ అని పెట్టారు, ఏం లాభం వచ్చింది? నీ చెట్టు పథకం ఏదో పెట్టారు, ఏం లాభం వచ్చింది ప్రజలకి? ఈ ప్రజలు పేదలు మరింత పేదలయ్యారు, ధనికులు మరింత ధనికులయ్యారు. మన దగ్గర వా పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎస్సీలది, ఎస్టీలది, బీసీలది డెబ్బై వేల కన్నా ఎక్కువ లేదు. అంటే ఆర్థిక అంతరాలు పెరిగిపోతున్నాయి. రోజుకొక ప్రచారం చేస్తున్నారు, పూటకో ప్రచారం, రోజుకొక మాట మీరు చెప్పేది, పూటకో ప్రచారం, రోజుకో మాట, ఈ రకంగా పాలన సాగిస్తున్నారు. మీరేంటండి ఓ ధనికులు అని చెప్పి మరి మెగా కృష్ణారెడ్డిని అక్కడ కూర్చోబెట్టి ఆయన్ని చేయాలంటున్నారు. ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయండి డబ్బులు? మీరిచ్చే కాంట్రాక్టులు కదా. మీరు అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ మరి ఈ మెగా కృష్ణారెడ్డికి ఎన్ని వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఇచ్చారో లెక్కలు తీయండి, దాని మీద శ్వేతపత్రం ప్రకటించండి, దాని మీద పర్సంటేజెస్. అప్పటి ముఖ్యమంత్రులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, మీరు కానీ, కేసీఆర్ కానీ, ఇప్పుడున్న